Hello friends, welcome back to our channel. మన దేశంలో ముస్లింల జనాభా అధికమనే సంగతి తెలిసిందే. అలాగే దేశంలోని ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ మసీదులు తప్పనిసరిగా కనిపిస్తాయి. అయితే మన పొరుగున ఉన్న ఆ దేశంలో కనీసం ఒక్క మసీదు కూడా లేదు. మన మిత్ర దేశమైన ఆ దేశం పేరు భూటాన్. ఈ దేశంలో మొత్తం జనాభా ఏడు పాయింట్ ఐదు లక్షలు. ఇందులో దాదాపు ఏడు వేల మంది ముస్లింలు ఉన్నారు. ఇక్కడి మొత్తం జనాభాలో హిందువులు పదకొండు పాయింట్ మూడు శాతం. భూటాన్లో అనేక బౌద్ధ దేవాలయాలు, మఠాలు, హిందూ దేవాలయాలు ఉన్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఇక్కడ ముస్లింల కోసం ఒక్క మసీదు కూడా లేదు. ఈ దేశంలో మసీదు మాత్రమే కాదు, ఒక్క చర్చి కూడా లేదు. భూటాన్లో అనేక వేల మంది క్రైస్తవులు నివసిస్తున్నారు. అయితే అధికారికంగా వారికి ఇప్పటి వరకు చర్చిలను నిర్మించడానికి అనుమతి లేదు. యూరోప్ లేదా మరే ఇతర దేశం నుండి ముస్లిం లేదా క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి భూటాన్ను సందర్శించడానికి వచ్చినప్పుడు వారు తమ ప్రార్థనా స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే అధికారికంగా బామ్థాంగ్లో ఒక చిన్న ప్రార్థనా మందిరం నిర్మించారు. ఇందులో మూడు గదులు ఉన్నాయి. ముస్లిం, సిక్కు, క్రైస్తవ మతాలను నమ్మేవారు ఈ మూడు వేర్వేరు గదులలో ప్రార్థనలు చేసుకోవచ్చు. అయితే భూటాన్లో హిందూ దేవాలయాలు అనేకం ఉంటాయి. ఈ హిందూ దేవాలయాలలో అతిపెద్దది భూటాన్ రాజధాని థింఫులో ఉంది. ఈ ఆలయంలో పలు హిందూ దేవతల విగ్రహాలు ఉన్నాయి. దేశం నలుమూలల నుంచి హిందువులు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేస్తారు. భూటాన్ ఏడవ శతాబ్దం వరకు భారతదేశంలోని కూచ్ బిహార్ రాజవంశంలో ఒక భాగంగా ఉంది. ఆ తర్వాత అది స్వతంత్రంగా మారి బౌద్ధ మతంలోకి మారింది. మరోవైపు ఫ్రాన్స్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. త్వరలో పాఠశాలల్లో ఇస్లామిక్ అబాయా దుస్తులను నిషేధించనున్నట్లు ప్రకటించింది. లౌకిక చట్టాలను ఉల్లంఘించడాన్ని ఉటంకిస్తూ త్వరలో పాఠశాలల్లో అభయా దుస్తులు నిషేధించనున్నట్టు ఫ్రెంచ్ అధికారులు తెలిపారు. కొత్త విద్యా సంవత్సరానికి ముందు పాఠశాల యాజమాన్యాలకు స్పష్టమైన ఆదేశాలు, నియమాలను అందజేస్తామని దేశ విద్యామంత్రి గాబ్రియల్ అటల్ ఆదివారం చెప్పారు. కొంతమంది ముస్లిం విద్యార్థులు అబాయా దుస్తులు ధరించి రావడంతో పాఠశాలల్లో లౌకిక చట్టాలకు ఉల్లంఘన ఏర్పడుతోందన్నారు. వాటిని నివారించడానికి నిర్ణయం తీసుకున్నట్లు గాబ్రియల్ చెప్పారు. ఇకపై పాఠశాలలో అబాయా ధరించడం సాధ్యం కాదని, దేశవ్యాప్తంగా తరగతులు ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాల యాజమాన్యాలకు జాతీయ స్థాయిలో స్పష్టమైన నియమాలు, ఆదేశాలు ఇస్తామని చెప్పారు. ఫ్రెంచ్ పాఠశాలల్లో అభయాలు ధరించడంపై నెలల తరబడి చర్చ జరిగింది. దీనిపై విచారణ జరిపిన ఫ్రాన్స్ ప్రభుత్వం పాఠశాలల్లో అభయాలు ధరించడంతో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల మధ్య ఉద్రిక్తతలు ఎక్కువగా జరుగుతున్నాయని నివేదికలు తేల్చింది. ఎట్టకేలకు వాటిపై నిషేధం విధిస్తూ ఫ్రాన్స్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిపై ప్రతిపక్షాలు, వామపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో పౌరుల హక్కులను హరించడమేనని వాదించాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మిశ్రమ స్పందన వచ్చింది. గాబ్రియల్ అటల్ కంటే ముందున్న విద్యామంత్రి పాప్ ఎన్డీఐఏ ఇలాంటి విషయంపై అయిష్టతను వ్యక్తం చేశారు. ఒక యూనియన్ నాయకుడు బ్రూనో బాబ్కేవిచ్ అటల్ ప్రకటనను స్వాగతించారు. సూచనలు స్పష్టంగా లేవని ప్రధాన ఉపాధ్యాయులకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎన్పీ డెన్ యుఎన్ఎస్ఏ ప్రధాన కార్యదర్శి బాబ్కేవిచ్ అన్నారు. అయినా ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు చెప్పారు. ప్రతిపక్ష నేత, రైట్ వింగ్ రిపబ్లికన్ పార్టీ అధినేత ఎరిక్ సియోటో సైతం ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించారు. పాఠశాలల్లో అభయాలను నిషేధించాలని తాము చాలాసార్లు పిలుపునిచ్చామని చెప్పారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.